నమస్తే, welcome to Praja Nadi News. ఇక నిన్ననైతే ఈ యొక్క యూత్ కాంగ్రెస్ కు సంబంధించి ఆ యొక్క అధ్యక్షుడి ప్రమాణ స్వీకార వేడుకలోనైతే మన telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాల్గొన్నారు. సో అందులో కూడా అతనికి ఆ యొక్క యూత్ కాంగ్రెస్ నేతలు, అదేవిధంగా ఇతర ముఖ్యమైనటువంటి మంత్రులంతా కూడా పాల్గొన్నారు. అదేవిధంగా యూత్ కాంగ్రెస్ కు సంబంధించి మండల, అదేవిధంగా జిల్లా, అదేవిధంగా నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు కూడా పాల్గొని అతనికి ఘన స్వాగతం పలికారు. అదేవిధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తమ యొక్క స్పీచ్ని అయితే ఇవ్వడం జరిగింది. సో మన సీఎం రేవంత్ రెడ్డి గారి స్పీచ్ ఇచ్చే టైం అయితే వచ్చింది. సో అక్కడ మొత్తానికి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అనేక అంశాల గురించి అయితే కార్యకర్తలకైతే దిశానిర్దేశం చేశారు. యూత్ కాంగ్రెస్ తరఫున కూడా ప్రభుత్వ పథకాలను ప్రజలకు ఎలా చేరవేర చేరవేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ప్రజలు ఏమనుకుంటున్నారనే విషయాన్ని కూడా ప్రత్యేకంగా యూత్ కాంగ్రెస్ నేతలతోనైతే చర్చించారు. సో ఇదే విధంగా కూడా తప్పనిసరిగా కష్టపడ్డటువంటి ప్రతి ఒక్క నాయకునికే ఫలితాలు వస్తాయని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఒక వార్తనైతే కార్యకర్తలకు సంబంధించి అదేవిధంగా అనేక రకాలుగా ఒక యువతను ప్రోత్సహించే దిశగానే మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడడం జరిగింది. కష్టపడ్డ ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయి, వంగి వంగి దండాలు పెట్టడం, నువ్వు ఒక్కసారి పెడితే నేను రెండు సార్లు పెడతా అనే ముచ్చటని తీసుకొచ్చారు. సో ఒకసారి అతను విన్నటువంటి మాట్లాడినటువంటి వీడియోను ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
కావచ్చు, నియోజకవర్గ స్థాయి అధ్యక్షులు కావచ్చు, పార్లమెంట్ స్థాయి యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర స్థాయిలో వివిధ హోదాలలో ఉన్న యువమిత్రులకు నా సూచన ఒక్కటే, కష్టపడితే తప్పకుండా ఫలితం ఉంటుంది. కష్టపడ్డోని కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు తీసుకుంటారు, ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటా. కష్టపడకుండా నాయకుల చుట్టూ తిరుగుతాం, నాయకులకు ఫ్లెక్సీలు కడతాం, కనపడినప్పుడు దండం పెడతాం, దండలేస్తామని ఎవరైనా అనుకుంటే పదవులు మర్చిపోండి. మీరు దండం పెడితే నేను రెండు సార్లు దండం పెడితే కానీ పదవి మాత్రం ఇయ్య.
అంతే
ఎవరైతే సమస్యల మీద పార్టీ పక్షాన వీధి పోరాటాలు చేస్తారో, ప్రజా సమస్యల మీద ప్రజల దగ్గరికి వెళ్ళి అండగా నిలబడతారో వాళ్ళకి ప్రభుత్వంలో గుర్తింపు ఉంటుంది. నాయకుడు నాకు తెలుసు కాబట్టి నాకు పదవి వస్తుంది, లేదంటే ఢిల్లీలో నాకు ఎవరో ఉండరు, ఢిల్లీ కోటాలో ఇక్కడ ఏదో వస్తుంది అని ఎవరైనా అనుకుంటే అది భ్రమనే అని చెప్పి నేను.
అది ముచ్చట. అంటే ఏమంటున్నాడు అంటే తప్పకుండా గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే కష్టపడతారో వాళ్ళందరికీ కూడా ఫలితం వస్తుంది. అంటే మొన్న కూడా యూత్ కాంగ్రెస్ కు సంబంధించి ఎవరైతే నేతలు ఉన్నారో వాళ్ళంతా కూడా కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా ఆ యొక్క యూత్ నాయకులే యూత్ కాంగ్రెస్ ఎన్నికలనైతే ప్రాతినిధ్యం వహించడం జరిగింది. వారంతా కూడా గెలుపొందినట్లుగానైతే రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అంటే వంగి వంగి దండాలు పెట్టడం మానుకోండి, మీ నాయకుల వెంబడి తిరిగి మీ టైంను వృధా చేసుకోకండి అనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే కష్టపడ్డోళ్ళకే ఫలితాలు వస్తాయి. తప్పకుండా రానున్న రోజుల్లో ఏదైతే ఉందో ఆయన ఏ దేన్ని ఉద్దేశించి అన్నాడంటే స్థానిక సంస్థలకు సంబంధించి ఒకసారి అన్నట్టుగా అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మీ యొక్క లీడర్లతోటి ఈ నాయకుడు తెలుసు, ఆ నాయకుడు తెలుసు, ఈ నాయకుడితోటి పని అవుతుంది అనే ఉద్దేశంతో మీరైతే తిరగకండి. మీరు వచ్చి ఆ నాయకునికి వంగి వంగి దండాలు పెట్టకండి, నాకు కూడా దండాలు పెట్టకండి, మీరు ఒక్కసారి పెడితే నేను రెండు సార్లు ఇట్లా పెడతాను కూడా అంటున్న పరిస్థితి. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. నేను ఏదో ఖద్దరు చొక్కా వేసుకొని కింద గోధుమ కలర్ ప్యాంట్ వేసుకొని కింద బ్లాక్ ప్యాంట్ వేసుకొని తిరుగుతామంటే ఇక్కడ ఆ పదవులు అయితే అట్లా రావు. నీ డ్రెస్సింగ్ స్టైల్ చూసే కాదు, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ప్రజలకు మీరు ఎలా చేస్తున్నారు, ప్రజలకు ఎలా అందుబాటులో ఉంటున్నారనే విషయాలను పరిగణనలోకి తీసుకొని రానున్న రోజుల్లో తప్పకుండా నాయకులకు అవకాశాలు వస్తాయి తప్పించి ఏదో నాకు ఈ నాయకుడు ఉన్నాడు, అతని వెంబడి కార్లో తిరుగుతాం, ఆయన డోర్ తీస్తాం, ఆయనకి ఇట్ట పక్క పక్కన జరుపుతాం, ఏ ఇతను నాకు తెలుసు అతను నాకు తెలుసు అని మీరు కనుక అట్లా అనుకుంటే రానున్న రోజుల్లో అలాంటికి వాటికి తావుండదు. తప్పకుండా కష్టపడ్డోళ్ళకే అవకాశాలు వస్తాయని కూడా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నాడు. సో ఇంకేమంటున్నాడు ఒకసారి చూద్దాం.
సందర్భంగా స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను, ఢిల్లీ నుంచి కాదు గల్లీ నుంచి రావాలి పైకి. ఢిల్లీ నుంచి పైనుంచి కిందకు వచ్చే పదవులు వచ్చే కాలం పోయింది. గల్లీలో పేదల మధ్య ఉండి పేదల సమస్యల మీద కొట్లాడిన వాళ్ళకి తప్పకుండా అవకాశం ఉంటుంది. ఖానాపూర్లో మనం ఒకరికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన వేప బొజ్జు అని ఇందిరమ్మ ఇంట్లో ఉండే ఒక యువకుడికి ఈ రోజు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే ప్రజలు గెలిపించారు.
వాస్తవమే. అంటే అక్కడ బొజ్జ అన్నట్టయినే నిజంగా కడుపేదరికంలో ఉన్నటువంటి వ్యక్తి, అతనికైతే మీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చారు. అంటే ఢిల్లీ నుంచి వెళ్ళి గల్లీ వరకు అని ఉన్నది, ఇప్పుడు గల్లీ నుంచి వెళ్ళి ఢిల్లీ వరకు అని చెప్తా ఉన్నారు. వాస్తవమే, ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డ నాయకులకు ఫలితం దక్కాలి, అది ఎవరైనా కోరుకుంటారు. మీ పార్టీ కాదు ఏ పార్టీ అయినా కూడా కోరుకుంటారు. మీరు ఒక ఉదాహరణ చెప్పిండు ఖానాపూర్కు సంబంధించి ఎమ్మెల్యే అయినటువంటి ఒక బొజ్జ అనే వ్యక్తి గురించి. ఆయన నిజంగా మీరు అన్నట్టుగానే ఊరి గుడిసెలో కూడా బతికి అతను ఇప్పుడు ఒక ఎమ్మెల్యే స్థాయికి వచ్చిండు. అంటే అతనికి డబ్బు లేకుండానైతే మీరు ఒక అవకాశం ఇచ్చిండు. కానీ మరి ఈ ప్రస్తుత తరుణంలో డబ్బు లేకుంటే మీరు పని జరుగుతుందని కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. సరే ఒకసారి చూద్దాం మళ్ళీ ఇంకేమన్నాడు.
పైసలు చూసి గెలిపియలే, ప్రజా బలాన్ని చూసి ఎమ్మెల్యే గెలిపించారు. తుంగతుర్తిలో మందుల శామ్యుల్ కావచ్చు, లేకపోతే షాద్నగర్లో వీర్లపల్లి శంకర్ కావచ్చు, ఇట్లా చాలా మంది ఇప్పుడున్న ఎమ్మెల్యేలు ఈ ఎన్నికల్లో కేవలం డబ్బులతోనే ఎన్నికల్లో గెలిచినామని ఎవరన్నా చెప్పినా ఎవరన్నా అనుకున్నా తప్పే. డబ్బులతోనే గెలిచేటట్టుంటే చంద్రశేఖరరావు వంద సీట్లు గెలిచేటోడు. లారీల కొద్ది పైసలు ఉన్నాయి, ఆయన దగ్గరనే కాదు, ఆయన కొడుకు దగ్గర, ఆయన బిడ్డ దగ్గర, ఆయన అల్లుని దగ్గర, ఆయన సదకు దగ్గర, అల్మారీలలో బీరువాలలో కాదు లారీల దగ్గర రూపాయలు ఉన్నాయి. మరి వాళ్ళ గురించి ఎందుకు తెలియలేదు? కామారెడ్డిలో చంద్రశేఖరరావు పండగ చేసుకుంటుంది ప్రజలు.
కాబట్టి
అంటే మామూలుగా డబ్బులు ఇస్తేనే ఓట్లు వస్తాయని కూడా మీరు అంటున్నారు. కానీ ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం మారాలి, మార్పు రావాలని ఇక్కడ ఉన్నటువంటి telangana ప్రజలు మీకు పట్టం కట్టిండ్రు. అంటే మామూలుగా ఏదో డబ్బులు పంచుతనేమో అదో ఇదో కాదు, కానీ ముఖ్యంగా మార్పు రావాలని అనుకున్నారు కాబట్టి మిమ్మల్ని అయితే ఇక్కడికి పీఠాన్ని ఎక్కించడం జరిగింది. సో ఇంకేమంటున్నాను చూద్దాం.
ఇవాళ సొమ్ములతో ఎన్నికల్లో గెలుస్తామనే విధానాన్ని మర్చిపోడు. ప్రజలల్లో శ్రమ ఉంటే, ప్రజలతో ఉంటే ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉంటుంది. రేపు భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీలో టికెట్లు ప్రజలలో ఉండే ప్రజా సమస్యల మీద పోరాటం చేసే వాళ్ళకే మొదటి ప్రాధాన్యత ఉంటది అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. నిన్న ఆయన అన్నాడు కేసీఆర్ గారు, నేను కొడితే గట్టి కొడతాను. నేమన్నా చెప్పిన, అయ్యా ఏందయ్యా కొట్టని కదా పుల్లా ఆప గట్టి కొట్టని కదా.
<laughs>
చంద్రశేఖరరావు గారు ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా, నీ గట్టి కొట్టాలంటే నీ కొడుకును వందబెట్టి కొట్టు, ఎందుకంటే ఆ తిరుగుళ్ళు చూడు, ఆ చేసే వ్యవహారాలు చూడు, నీ బిడ్డకు రెండు తప్పని, ఎందుకంటే లిక్కర్ దందాలో ఉండి ఈయన నిన్ను ఓడించిందే కదా ఆ కేసు వాళ్ళు కూడా మింగేసి నీ అల్లుడు భూదందాలు తప్పని, నీ అల్లుడు పట్టుకుని నాలుగు గట్టిగా కొట్టు, వాళ్ళను కొడుకు కొట్టు, అల్లుడు కొట్టు, బిడ్డను కొట్టు, కట్టకు కొడుకు కొట్టు, గట్టిగా కట్టెలు తీసుకొని కొట్టు. వీళ్ళు చేసిన దుర్మార్గాలు telangana సమాజం చూసింది వస్తున్న వైపు నేను వస్తున్న వైపు నువ్వు బండకేసి కొట్టి ఓడగొట్టి ఇంట్లో ఊసి.
రైట్ రైట్ ఇదైతే ఇన్నదే మనం, ఎందుకంటే ప్రతి ఒక్క మీటింగ్లో వింటాం. అంటే రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే డబ్బులను చూసి మాకు పాలన రాలేదు, మా యొక్క మేము చేసినటువంటి పనులను చూసే మేము కార్యకర్తలను అదేవిధంగా కష్టపడ్డాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మంచిగా చేసినామని కూడా అయితే చెప్పిండు. ఓకే, వాస్తవమే. అదేవిధంగా ఏం జరుగుతుందంటే డబ్బులను అంటే మామూలుగా డబ్బులున్నోళ్ళకే ఓట్లు, డబ్బులున్నోళ్ళకే సీట్లు వస్తాయంటే కాదు, కాంగ్రెస్ పార్టీ అటువంటిది చేయదు అని కూడా సారథి చెప్పడం జరిగింది. ఉదాహరణకు మందుల సామేల్ గారు, అదేవిధంగా ఇటు బొజ్జా గారు, వీళ్ళందరి పేరు గురించి తీసుకొచ్చిర్రు. సో మీరు డబ్బులకు సంబంధించి మీరు టికెట్లు ఇయ్యారని కూడా మీరు చెప్తున్నారు. కానీ మొన్న ఎమ్మెల్సీకి సంబంధించి మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కరీంనగర్ మెదకున్న వారికి సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిని నిలబెట్టిల్లు. నిలబెట్టినాక అంటే కష్టపడ్డ వాళ్ళకు చాలా మంది ఉన్నారు. ఇటు మామూలుగా ఇప్పుడు అద్దంకి దయాకర్ ఉన్నాడు, ఇప్పుడు పార్టీలకు సంబంధించి మీ పార్టీలో మంచి గట్టి కష్టపడ్డాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఆయనే ప్రతిపక్షంలో ఆయన పోరాటం వినలేదని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇలాంటి మంచి మంచి వాళ్ళను వదిలేసి ఏదో డబ్బులు ఉన్నాయి నాకు అతనికి విద్యా సంస్థలు ఉన్నాయని కూడా మీరు అతని టికెట్ ఇచ్చిన ఎట్లా ఇచ్చిందో ఒకసారి ఆలోచన చేసి చెప్పాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే అతను కాంగ్రెస్ పార్టీ జెండా మోయలేదు, కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు కూడా పోరాటం చేయలేదు. మరి అతనికి ఎట్లా ఇచ్చిండు? మీరు అంటున్నారు కదా డబ్బులను చూసి ఇక్కడ పదవులు రావు, టికెట్లు రావని మీరు అంటున్నారు, కానీ ఇక్కడనే మీరు తప్పులో పడ్డారు కదా. ఎమ్మెల్సీ ఎన్నికల్లోనైతే చాలా మంది ఆశావాహులు ఉన్నారు. కొంతమంది ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేసి మీ టికెట్ గురించి ఆశించిండ్రు, వాళ్ళకు ఫలితం లేకుండా అయిపోయింది. కానీ ఏదో విద్యా సంస్థలు ఉన్నాయి, కొన్ని కోట్ల రూపాయలు మనకు వస్తాయి పార్టీలలో ఫండ్గానో లేకపోతే ఎన్నికల టైంలో ఫండ్గా ఇస్తారనే ఉద్దేశంతో మీరు వాళ్ళకు టికెట్లు ఇస్తున్నారు. అతను ఎప్పుడు కూడా సేవల మార్గం చేయలే, కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా పోరాటం చేయలే. మీరు మరి అసంటోళ్ళకి ఎట్లా ఇస్తున్నారు? సరే డబ్బులు ఇయ్యలే, డబ్బుల డబ్బుల విషయం కాదని మీరు చెప్తున్నారు, కానీ చేసేదంతా డబ్బులను చూసే చేస్తున్నారు. దీనిపైన కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే కష్టపడ్డటువంటి నాయకులు ఉన్నారు, అద్దంకి దయాకర్ ఉన్నారు, ఇలాంటి రకరకాల పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, ప్రశ్నించేటువంటి నాయకులు ఉన్నారు, సత్తా కలిగినటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళకు న్యాయం చేయాలి కదా. సో మీరు కూడా దాన్ని గమనించాలి. సరే కష్టపడ్డోళ్ళకి ఫలితాలు వస్తాయి, అవకాశాలు వస్తాయి అని కూడా మీరు చెప్పిండ్రు. మరి కష్టపడ్డోళ్ళు మీ పార్టీలోనే చాలా మంది ఉన్నారు, వాళ్ళంతా కూడా ఇప్పుడు నిజంగా ఒక రకంగా సైలెంట్ అయిపోయింది. ఎందుకు మరి? మరి వాళ్ళ పోరాటం, వాళ్ళ పోరాటానికి కష్టం ఏంటిది? సైలెంట్గానేనా? వాళ్ళకి ఏదైనా ఒకటి పోస్టులు ఇవ్వాలి, వాళ్ళకు ఒక గౌరవం కల్పించాలి. ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు గౌరవం ఇస్తే వాళ్ళు అంతకున్న సంతోషాన్ని ఎక్కడ చూస్తుండరు. కాబట్టి మాట్లాడ మాటలు మాట్లాడడం ఓకే, కష్టపడ్డారు. ఎందుకంటే యూత్ కాంగ్రెస్ నాయకులకు మీరు ఒక మంచి మోటివేషనల్ స్పీచ్ ఇచ్చారు, సంతోషం. కానీ స్పీచ్ వెనుక ఏదైతే మనం చేస్తున్నామో అది కూడా సక్సెస్ అయితే తప్పకుండా మీ స్పీచ్, అదేవిధంగా వాళ్ళ సక్సెస్ అనేది కూడా తప్పకుండా ముందు ముందుకు వెళ్తుంది. మీ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి పథకాలు కూడా తప్పకుండా గ్రౌండ్ లెవెల్ వెళ్తాయి. రానున్న రోజుల్లో నిజంగానే కష్టపడ్డలకు ఫలితాలు ఇస్తున్నాయి అని కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతమయ్యే దిశగా ఉంటుంది. కానీ మీరు ఇలా చేయడం వల్ల నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సంబంధించి గ్రౌండ్ లెవెల్లో కష్టపడ్డ వారికి ఇప్పట్లో కూడా గుర్తింపు లేకుండా అయిపోతుంది. రాష్ట్రంలోనే గుర్తింపు లేదంటే మరి గ్రౌండ్ లెవెల్ ఎక్కడ గుర్తింపు ఉంటుంది? ఢిల్లీ నుంచి గల్లీ కాదని మీరు చెప్పిండ్రు, గల్లీలోనే సక్రమంగా మీ యొక్క ఎవరైతే ప్రజాప్రతినిధులు వాళ్ళు గ్రౌండ్లో ఉన్నటువంటి నాయకులను కూడా గౌరవించకపోవడం ఒక రకంగా. కష్టపడ్డ వారికి ఫలితాలు ఇవ్వండి, కష్టపడ్డ వారికి అవకాశాలు ఇవ్వండి, ఫలితాలు వా తన్ వాటంతట అవే తన్నుకుంటూ సముద్ర పలలుగా మీకు వస్తాయని కూడా ఒకసారి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కష్టపడ్డ వారికి మీ యొక్క ప్రభుత్వ హయాంలో తప్పకుండా న్యాయం జరిగితే కాంగ్రెస్ పార్టీ నిజంగా ఇంకా కూడా రానున్న రోజుల్లో అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది. కానీ మాటలు మాట్లాడుతూ ఇటు డబ్బులకే వీళ్ళకే ఇస్తాం వాళ్ళకే ఇస్తామంటే సరికాదు. ఎందుకంటే పని చేస్తూ చాలా మంది ఉన్నారు, ఆశ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, తెర మీదకి రాకుండా తెర వెనుక బాధపడి కుమిలిపోతున్నటువంటి నాయకులు ఎంతోమంది ఉన్నారు. దీనిపైన కూడా మన రేవంత్ రెడ్డి గారు దానిపైన నిఘా పెట్టి పరిష్కరిస్తే కూడా బాగుంటుంది. సో ఏదేమైనా కూడా ఈ యొక్క యూత్ కాంగ్రెస్ సభలోనైతే మంచిగానే మాట్లాడిండు, కానీ చేసే పనులు కూడా మంచిగా ఉంటే నిజంగా మిగతా కార్యకర్తలకే కానీ ఎవరికైతే నాయకులే కానీ నామినేటెడ్ పోస్టులకు ఆశపడేటువంటి వారికి కూడా ఒక ఉత్సాహం ఉంటుంది. నిజంగా మా ఆత్మ బంధువు, మా దేవుడు రేవంత్ అని కూడా వాళ్ళే మొక్కుతారు. సో చూద్దాం మరి రేవంత్ రెడ్డి గారి ముందు ముందు ప్లాన్ ఎట్లా ఉంటుంది, స్థానిక సంస్థల్లో పోరు ఎలా ఉండబోతుంది అనేది కూడా వేచి చూడాల్సిందే. So keep watching Prajanadi.